కీర్తనల గ్రంథం ముప్పైవ అధ్యాయం. యెహోవా, నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించున్నావు. అందుకే నేను నిన్ను కొనియాడుచున్నాను. యెహోవా నా దేవా, నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. యెహోవా, పాతాళంలో నుండి నా ప్రాణమును లేవదీసితివి. నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. యెహోవా భక్తులారా, ఆయన్ని కీర్తించుడి. ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయన్ను స్తుతించుడి. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషం కలుగును. నేనెన్నడూ కదలనని నా క్షామకాలమున అనుకుంటుని. యెహోవా దయ కలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి. నీ ముఖమును నువ్వు దాచుకునినప్పుడు నేను కలత చెంది తిని. యెహోవా, నీకే మొర్రపెట్టి తిని, నా ప్రభువును బతిమాలుకుంటుని. నేను గోతిలోనికి దిగిన యెడల నా ప్రాణం వల్ల ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతించునా? నీ సత్యమును గూర్చి అది వివరించునా? యెహోవా, ఆలకింపుము, నన్ను కరుణింపుము. యెహోవా, నాకు సహాయుడివై ఉండుము. నా ప్రాణము మౌనంగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చియున్నావు. నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రం నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ఆమెన్. ప్రార్థన. మహోన్నతుడ, మహనీయుడ, గణనీయుడ, నీకు స్తోత్రం దేవ. మరొక నూతన ప్రశస్తమైన రోజునిచ్చినందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రభా, ఈ దినమంతట్లో నీ కాపుదల భద్రత నింపండి దేవా. నాయన, చదువుతున్న వాక్యం హృదయంలో కార్యం జరిగించండి. అవును దేవా నాయన, నీ కోపం క్షణికావేశం అయ్యా క్షణికాలం మాత్రమే ఉండును ప్రభా. నీ దయ ఆయుష్కాలం అంతను ఉండును ప్రభా. ఆ దయ చొప్పున మేము బ్రతుకుతున్నాం. అందరిని బట్టి నీకు స్తుతిస్తున్నాము తండ్రి. అలాగే తండ్రి, మా జీవితంలో ఉన్న ఒడిదుడుకులు, కష్టము, శ్రమ తీసివేయండి దేవా. మా ప్రార్థన ఆలకించి మాకు స్వస్థతనిస్తున్నందుకు నీకు స్తుతులు. ప్రతి కుటుంబంలో ఉన్న అయ్యా బిడ్డలు ఏ బిడ్డ అనారోగ్యంతో ఉందో స్వస్థపరిచి సంపూర్ణమైన విజయం, ఆరోగ్యం దయచేయండి దేవా. అంగలార్పు నాట్యంగా మార్చే దేవుడు మా జీవితాల్లో వెలుగు నింపండి దేవా. ఎవరైతే కష్టాలు, శ్రమలు, వ్యాధులు, బాధలు ఉన్నారో స్వస్థపరచండి. సంపూర్ణమైన విజయం ఇవ్వండి. రోజంతట్లో కాపుదలతో నింపి వారి ప్రయాణాలు, పనులు, ప్రతి విషయంలో మీరు తోడుండి సహకరించి కాపాడమని, స్కూల్కి, కాలేజీలకి వెళ్ళే బిడ్డలందరి చుట్టూ నీ కంచె వేసి ఎగ్జామ్ రాస్తున్న వారికి జ్ఞానము, శక్తి, కృప తోడు దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.